కథాభిమానులందరికీ స్వాగతం అండి. ఈరోజు నేను చెప్పబోయేది తెనాలి రామకృష్ణ కథలో ఒక చిన్న కథ. అదేమిటంటే అసలు దొంగ. మరి కథలోకి వెళ్దామా అయితేని, రాయలవారి రాజ్యంలో ఒక ధనవంతుడు ఉండేవాడు. అతను బంగారు ఆభరణాలు వ్యాపారం చేసేవాడు. అతని దుకాణంలో పనివాడు ఏం చేశాడంటే, ఒకరోజు కొన్ని ఆభరణాలను కొంత నగను తీసుకుని పారిపోయాడు. ధనవంతుడు ఎంత వెతికిచ్చినా ఎక్కడా కూడా కనపడలేదు. కొంతకాలానికి అనుకోకుండా ఒకరోజు సంతలో ధనవంతుడి పనివాడు కనిపించాడు. మంచి మంచి బట్టలు వేసుకున్నాడు, మెడలో బంగారు గొలుసు వేసుకున్నాడు. చూడటానికి ఎలా ఉన్నాడంటే గొప్ప ధనవంతుడిలా ఉన్నాడు. కొన్నాళ్ళు తన దగ్గర పనిచేసిన మనిషి కావడం వల్ల వెంటనే పనివాడిని గుర్తుపట్టాడు ధనవంతుడు. పనివాడు కూడా అమ్మో మా ధన మా షావుకారు గారు ఇక్కడికి వచ్చారా అని గుర్తుపట్టి అక్కడి నుంచి పారిపోదాం అంటున్నాడు. కానీ వాడికి అలాగ వెళ్ళడానికి కుదరలేదన్నమాట. ఏంటంటే తను చేసిన పని అంతా మళ్ళీ బట్టబయలు అయిపోతున్నామో అని భయం వేసింది. ఏం చేశారంటే ఆ పనివాడు బంగారు వే షావుకారు వేషం వేసుకున్నాడు కదా, షావుకారులా ఉన్నాడు కదా, మరి నిజమైన యజమాని దగ్గరకు వచ్చి గట్టిగా పట్టుకుని, దుర్మార్గుడా, ఎంత కాలానికి దొరికావు? దొంగతనం చేసి పారిపోతే వదిలేస్తాననుకున్నావా? నా బంగారము డబ్బులు ఎక్కడ పెట్టావో చెప్పు అంటూ గట్టిగా అరవడం మొదలుపెట్టాడు. హఠాత్తుగా పనివాడు అలా నాటకం ఆడేసరికి ధనవంతుడు నిర్ఘాంతపోయాడు. ఇదేమిటి, నా షాపులో వీడు దొంగతనం చేసి నన్ను దొంగ అంటున్నాడేమిటి వీడు? ఇదేం గొడవ? నేను దొంగతనం చేయడం ఏమిటి? వెంటనే నా సొమ్ము నాకు ఇవ్వకపోతే నేను రాజభటులు పట్టిస్తాను అన్నాడు అంటూ గొడవ దిగాడు. ఇద్దరు నువ్వు దొంగ అంటే నువ్వు దొంగ అని ఇద్దరు అలాగా అనేసుకుంటూ ఉన్నారనమాట. ఇప్పుడు అలాగా అనుకుంటూ ఉంటే ఏమైందంటే వీళ్ళు న్యాయం కోసము రాజదర్బార్కి వెళ్ళారు. ఇద్దరు ఆరోపణలు విన్న రాయలవారు అసలు దొంగ ఎవరు తేల్చి చెప్పమని రామలింగడికి చెప్పారు. ఓ రామలింగ, ఒకసారి రా, వీళ్ళిద్దరూ ఏమిటి ఇలా కొట్టుకు తెచ్చిపోతున్నారు వీళ్ళు? ఇందులో ఎవరు దొంగ ఎవరు పనివాడు? వీళ్ళిద్దరు గొడవేంటో కొంచెం నాకు పరిశీలించి చెప్పునైనా అన్నారు. ఒకడు ధైర్యంగా మాట్లాడుతుంటే మరొకడు మనసులో తత్తరపడి బయటపడకుండా ధైర్యాన్ని నటిస్తూ మాట్లాడడము అతని దృష్టికి వచ్చింది. ఓహో, ధైర్యంగా మాట్లాడేవాడు ధనవంతుడు అనమాట, మనసులో బాధపడుతూ కంగారు పడ్డేవాడు దొంగవాడు అనమాట అని అనుకున్నాడు. ప్రవర్తనలో తత్తరపాటు వల్ల అసలు దొంగ ఎవరో రామకృష్ణుడికి తెలిసింది. దాన్ని అందరి ముందు నిరూపించాలి కదా, మరి ఏం చేయాలి? ఇద్దరిని కిటికీలోంచి తలలు బయటికి పెట్టేయమన్నాడు. బయట పెట్టి నిలబడమన్నాడు. అంటే శరీరం అంతానేమో లోపల ఉంటుంది, తలలు మాత్రం కిటికీలోంచి బయటకు వెళ్తాయి. ఇద్దరు తలలు బయట పెట్టి నుంచున్నాక భటుని పిలిచి, ఏయ్ ఇలా రారా అని చెప్పేసి కత్తి తీసుకురా అని చెప్పి అతడు కత్తి తేగానే అబద్ధమాడుతున్న పనివాడు తల నరికే అన్నాడు. ఆ మాటలు వినడంతోనే రామలింగడు అంచనా నిజమైంది. ధనవంతుడిగా నటిస్తున్న అసలు పనివాడు కంగారుగా తలను వెనక్కి తీసేసుకున్నాడు. రాజు చాలా ఆశ్చర్యపోయాడు. చాలా చాకచక్యంగా తనంతటి తానే బయటపడేలాగా రామలింగడు అలా చేసేసరికి రాయలవారు రామలింగడు తెలివితేటలకు మెచ్చుకుని ఎంతో గొప్పగా ప్రశంసించారు. చూసారా ఎంత చక్కగా చేశాడమని మన రామలింగ కవి చాలా చక్కగా చేశాడు కదండి, దొంగని భలే పట్టించాడు కదా. మరొక చిన్న సంఘటన ఏమిటంటే సన్మానం. రామలింగడు ఎంతో తెలివైనవాడు. తన తెలివితేటలు హాస్య చతురతలు ప్రదర్శించి రాయలవారికి కొలువులో స్నానం సంపాదించేసుకున్నాడు. రోజు ఏదో ఒక తమాషా చేస్తూ రాయలవారిని నవ్విస్తూ ఉండేవాడు. ఒకసారి రామలింగడితో, నువ్వు ప్రదర్శించే హాస్య హాస్యం మమ్మల్ని ఎంతగానో ఆనందిస్తుంది. పండుగలు పర్వదినాల్లో నిన్ను మణులు మాణిక్యాలతో సన్మానించాలని నిర్ణయించుకున్నాను అని సభలో అందరూ ఉండగా రాయలవారు చెప్పారు. రోజులు గడుస్తున్నాయి కానీ రాయలవారు మాట మర్చిపోయారు. పండగలు చెల్లిపోతున్నాయి కానీ రామలింగడికి సన్మానం జరగట్లేదు. దాంతో రామలింగడు ఎంతో నిరుత్సాహపడ్డాడు. ఎలాగైనా రాయలకి ఈ విషయం గుర్తు చేయాలి అని అనుకున్నాడు. కానీ కుదరలేదు. ఎవరైనా నాకు సన్మానం చేయండి స్వామి అని అడుగుతారా ఏంటి? అలా అడగరు కదా, మరి ఏం చేయాలి ఏం చేయాలని ఆలోచిస్తున్నాడు. ఈ లోపల ఒక మంచి అవకాశం వచ్చింది. ఏమిటంటే ఆ పక్క నుంచి ఒక ఒంటె వెళుతుంది. దాని మెడ వంకరగా ఉండడం గమనించి రాయలవారు అంటున్నారు, ఈ ఒంటె మెడ ఎందుకంత వంకరగా ఉందో చెప్పగలరా అని రామలింగని అడిగాడు. అయితే రామలింగ భలే బాగా చెప్పాడు చూడండి. అవకాశం దొరికినందుకు ఎంతో సంతోషించిన రామలింగన్ ఏం చేశాడంటే, బహుశా అది ఏం చెప్పారంటే, అది ఇచ్చిన మాట నిలబెట్టుకోలేదేమో స్వామి అన్నాడు. అర్థం కాలేదు రాయలవారికి. ఏంటి కాస్త వివరంగా చెప్పు రామకృష్ణ అన్నారు. ఇచ్చిన మాట నిలబెట్టుకోలేని వాళ్ళ మెడ వంకరగా తిరుగుతుంది పెద్దలు చెప్తుంటారు.
మీరెప్పుడు వినలేదా అన్నాడు ఎంతో వినయంగా రామలింగడు. ఆ మాట నేను ఎప్పుడు వినలేదే, భలే విచిత్రంగా ఉందే అనుకుని, ఏంటబ్బా నేను ఎవరెవరికి ఏం వాగ్దానం చేశాను, ఏమన్నా చెప్పలేదా, ఏమన్నా ఇవ్వలేదా ఏంటి అని గుర్తు చేసుకున్నాడు రాయలవారు. రామలింగడికి సన్మాన విషయం బాగా గుర్తుకొచ్చింది. అప్పుడు ఓహో, నీకు ఒకసారి నేను మణులతోని తర్వాత వీటితో అన్నిటితో కలిపి నీకు మాణిక్యాలతో నీకు సన్మానం చేస్తానన్నాను కదా, ఓ అది చేయడం మర్చిపోయాను కదా నేను, ఇప్పుడు గుర్తొచ్చింది ఆ విషయం. అప్పుడు రాయల వారికి అసలు విషయం అర్థమైపోయింది అనమాట. ఓహో రామలింగ, ఎంత తెలివిగా చెప్పావు, నీ ఆంతర్యం అర్థమైంది రామలింగ, రేపే నీకు సన్మానానికి ఏర్పాటు చేయిస్తాను, సమయస్ఫూర్తితో నా బాధ్యతను బాగా గుర్తు చేశావు, గుర్తు చేసినందుకు అభినందనలు అన్నారు రాయలవారు నవ్వుతూ. అప్పుడు తెనాలి రామకృష్ణ చాలా సంతోషంగా ఆనందంగా నాకు సన్మానం చేస్తారు, ఎప్పుడు చేస్తారో ఏంటో అనుకుంటూ ఎదురు చూస్తున్నాడు అనమాట. చూసారా, జరగబోయే విషయాలు జరిగే విషయాలు కూడా చక్కగా వివరించి రాయలవారికి చాలా చక్కగా చెప్తున్నాడు కదా మరి. అందుకే శ్రీకృష్ణదేవరాయలంటే ఎంతో ఇష్టము రామకృష్ణ కవికి కూడా. రామకృష్ణ కవి అంటే కూడా రాయలవారికి ఎంతో ఇష్టమైన మిత్రుడు, స్నేహితుడు, అన్ని రకాలుగా కూడా ఏదో రకంగా అన్ని రకాలుగా చేస్తూనే ఉంటాడు మన తెనాలి రామకృష్ణ కవి. ఒక చిన్న సంఘటన ఏమిటంటే కాకి లెక్కలు. అబ్బా, శ్రీకృష్ణదేవరాయలు పగలు రాత్రి ఇంకా రాజపాలన చేస్తూ చేస్తూ ఉంటే ఆయనకి చాలా విసుగు అనిపించింది. అలాంటి సమయంలో ఏం చేసింది చేశారంటే, ఒకసారి వేటకు వెళ్ళాలనిపించింది, కాస్త ఏదో రిలాక్స్గా ఉంటుంది కదా మరి. తనతో పాటు ఎప్పుడూ కూడా రామలింగని తీసుకెళ్తూ ఉంటారు, ఆయన ఒక్కరే వెళ్ళరు. అయితే ఆయనకి అడవిలో ఎక్కడ చూసినా కాకులు కనిపించాయి. వాటిని చూడగానే రాయలకి ఒక విచిత్రమైన ఆలోచన వచ్చింది. కొంచెం చిలిపి ప్రశ్న కూడా వేద్దాం అనిపించింది. రామలింగుడు తెలివితేటలు పరీక్షిద్దాం, ఓ రామలింగ ఏం చెప్తాడో చూద్దాం అని అనుకున్నారు. అనుకుని, రామలింగ, మన రాజ్యంలో ఎన్ని కాకులున్నాయి అని అడిగాడు. రామలింగుడు వెంటనే, మహారాజా, మన రాజ్యంలో తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై కాకులున్నాయి అన్నాడు. ఆ జవాబు విని రాయలు, అంత ఖచ్చితంగా ఎలా చెప్తున్నావు, బాగానే ఉంది కానీ అంతకంటే ఎక్కువ ఉంటేనో అన్నాడు.
ఎక్కువ ఉంటే పక్క రాజ్యం నుంచి మన కాకులు చూడడానికి చుట్టాలు వచ్చినట్టు అన్నాడు. ఒకవేళ తక్కువ ఉంటేనో మళ్ళీ సందేహపడ్డాడు రాయలు. మన రాజ్యంలో కాకులు పక్క రాజ్యంలో చుట్టాలింటికి పలకరించడానికి వెళ్ళినట్టు అర్థం అన్నాడు రామలింగ తడుముకోకుండా. ఎలాంటి చిక్కు ప్రశ్న వేసినా ఏమాత్రం తొణక్కుండా చిటికలో సమాధానం చెప్పే రామలింగడి తెలివితేటలకి రాయలవారు ముగ్ధుడై అతన్ని ఎంతగానో కొనియాడేవారు. రకరకాల బహుమతులతో ఆయనకి ఇస్తూ అతన్ని అభినందిస్తూ ఎంతో సంతోషంగా ఉండేవారు మన రాయలవారు. రాజ్యపాలనలో కూడా ఎటువంటి క్లిష్టమైన పరిస్థితి వచ్చినా కూడా అతను చాలా చాకచక్యంతో రాజువారి రాజుగారి సమస్యలను పరిష్కరిస్తూ తన తెలివితేటలతోటి అన్ని రకాలుగా కూడా ఆ సమస్యని పూరిస్తూ ఉండేవాడు అనమాట. నిజంగా Tenali Ramakrishna kathalu ఎంతో గొప్పగా ఉంటాయి. ఆయన మాట్లాడే మాటల్లో ఎంతో ఆలోచన శక్తి ఉంటుంది. ప్రతి విషయానికి ఒక సొల్యూషన్ దొరుకుతుంది దాంట్లో. మరి తెనాలి రామకృష్ణ చాలా చక్కగా, ఎంతో చక్కగా తన నైపుణ్యంతో ఆ రాయలవారి ఆస్థానంలో ఎంతో చక్కగా ఉండేవాడు అనమాట. అయితే మరి TELUGU VAARI DEEPAKANTHIకి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి కామెంట్ రూపంలో పెట్టండి మరి.